ఈ సూపర్ నేపియర్లో కానీ స్మార్ట్ నేపియర్లో కానీ ముఖ్యంగా ఉన్న కలుపు సమస్య. కలుపు ఎక్కువ ఉండడం వల్ల ఇది సూపర్ నేపియర్ కానీ స్మార్ట్ నేపియర్ కానీ తొందరగా ఎదగదు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చూడండి కలుపు ఎలా ఉందో. దీనికి నివారణ ఏంటంటే కలుపు నివారణకి టాటా అట్రాటఫ్ అని ఉంటుంది టాటాలో, అది కానీ మిగతా వేరే కంపెనీలో ఉంటాయి అట్రాజన్ అని, అవి వాడితే సూపర్గా తగ్గిపోద్ది. ఇక్కడ ఒక రైతు అట్రాజన్ వాడుతున్నాడు. ఇక్కడ చూడండి, ఆ మొత్తం సూపర్ నేపియర్ పైనుండి కూడా పట్టుకొని వస్తుండు. ఈ మందులు వాడండి, ఖచ్చితంగా మీ సూపర్ నేపియర్లో కానీ స్మార్ట్ నేపియర్లో కానీ కలుపు నివారణ ఈజీగా నివారించుకోవచ్చు. ఇది ఒక భయంలా అయిపోయింది మనకు కలుపు నివారణ ఎలాగని. కలవడం ద్వారా 2-3 వేలు అవుతుంది. చూడండి ఎంత తిక్కుగా ఉంది చూడు కలుపు. ఈ మందులు వాడండి, ఖచ్చితంగా మీరు కలుపు నివారణ చేయగలుగుతారు అతి తక్కువ ఖర్చులో. హాఫ్ ఎకర్కు ఓన్లీ 200 రూపాయలు మాత్రమే ఖర్చు చేయడం జరిగింది. 200 రూపాయలతోటి మనం పూర్తిగా కలుపుని నివారించుకోవచ్చు.